మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి జర్నలిస్టులను ఏకవచనంతో దుర్భాషలాడిన మాటలను తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్సీ దొరబాబు తీవ్రంగా ఖండించారు. చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ విజయసాయిరెడ్డి చేసిన తప్పులను మీడియా ప్రతినిధులు రాయడాన్ని జీర్ణించుకోలేక ఆయన నోటికొచ్చినట్లు మీడియా ప్రతినిధులను అవమానించడం బాధాకరమని ఆవేదన చెందారు. ఈ ఎన్నికల్లో ప్రజలు గుణపాఠం చెప్పినప్పటికీ వైఎస్ఆర్సీపీ నాయకుల్లో మార్పు రాలేదన్నారు. గ్రామాల్లో కూడా ప్రజలు తిరగనివ్వబోరని హెచ్చరించారు.
విజయసాయిరెడ్డి the great MP మాట్లాడాడు. మరి తెలుగుదేశం పార్టీ ఒక నెల లోపలనే దౌర్జన్యాలు, ఆగడాలు, కిడ్నాపులు, అందరినీ భయభ్రాంతులు చేసి మరి ఏమీ డెవలప్మెంట్లు చేయలేక తెల్లముఖం వేసేసిందంట. ఆయనకి మరి మధ్యంతర ఎన్నికలు వస్తుందంట. అరే నాయనా, నువ్వు ఆ ఆలోచన ఏం పెట్టుకోవద్దు, బ్రహ్మాండంగా చేస్తా ఉందని ప్రజలు ఏదైనా తీర్పిచ్చారు. 11తో నీకు సరిపెట్టారు. ఇంకా ఇట్లే మాట్లాడుతూ ఉంటే ఊర్లలో కూడా రానియకుండా తరిమే పరిస్థితి తెచ్చుకోవద్దు నువ్వుకి మీ నాయకుడికి అని తెలియజేస్తున్నా.